హాయ్ friends, నేను మా ఆయన మా ఆడపడుచులకి శారీస్ తీసుకొచ్చానని చెప్పేసి అయితే వీడియో చేశాను కదా. మాకి మేము పెట్టుకున్న తర్వాత మా ఆడపడుచులకు కూడా మేమైతే ఈ ఫంక్షన్కి వడి బియ్యం పెట్టాలన్నమాట. కాబట్టి నాకు ఎలాంటి saree తెచ్చారనేది అయితే అమ్మ వాళ్ళు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదేనండి saree. ఇంకా దీంట్లో బ్లౌజ్ ఫీ బ్లౌజ్ కూడా కట్ చేయలేదు, నేను వేరే బ్లౌజ్ వేసుకున్నాను అనమాట. ఇది కొంగు సైడ్ ఉంది కాబట్టి రన్నింగ్లో ఉంది, అట్లనే కట్టుకో, తర్వాత కావాలంటే కట్ చేద్దామని అంటే అప్పటికప్పుడు రెడీమేడ్ బ్లౌజ్ ఉంటే నేను వేసుకొని అయితే వడిబియ్యం పెట్టుకున్నాను. చూడండి, ఇదంతా కూడా ప్లెయిన్గా వచ్చింది కదా, ఇదంతా బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్కి బిగ్ బార్డర్ ఒక సైడ్ వచ్చింది, అదేవిధంగా స్మాల్ బార్డర్ ఒక సైడ్ వచ్చిందనమాట. ప్లెయిన్ వచ్చింది. మనం ఏమైనా మగ్గం వర్క్ కావచ్చు, లేదంటే ఎంబ్రాయిడరీ వర్క్ కావచ్చు, వేయించుకోవడానికి ఇలా ప్లెయిన్గా ఉంటే చాలా బాగుంటుంది కదా. కాబట్టి నాకైతే హ్యాపీ అనిపించింది. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఇంకా మార్క్ కూడా ఉందన్నమాట. బ్లౌజ్ పీస్ ఇంకా కట్ చేయలేదు, కట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక మార్క్ ఇచ్చాడు, అక్కడ కట్ చేయాలి. అదేవిధంగా పళ్ళు అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇదే పళ్ళు చూడండి, ఇది పళ్ళు అనమాట. ఎంత బాగుంది కదా అసలు, saree సాఫ్ట్గా ఉంది. తర్వాత వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉందండి. నాకైతే చాలా నచ్చింది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ స్మాల్ బార్డర్ వచ్చింది పైన. అదేవిధంగా చూడండి, saree ఓవరాల్గా ఇదే విధంగా ఉందన్నమాట. కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా హైలైట్ ఉంది. పట్టు చీరలు అంటే ఇష్టపడే వాళ్ళకైతే చాలా నచ్చుతుంది. ఇంకొకటి ఏమంటే చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. ఎక్కడ మనకి ఈ saree కట్టుకుంటే కూడా అన్కంఫర్ట్ ఉంటుంది అనే ఫీల్ కావాల్సిన అవసరం లేదు. చాలా స్మా సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుంది. ఇంకొకటి ఏమంటే రిచ్ లుక్ కూడా అనిపించింది నాకైతే saree. ఇంకొకటి సిల్వర్ కలర్ ఉంది కాబట్టి ఆ కలర్ అయితే లైటింగ్కి హైలైట్, ఇంకా బ్రైట్నెస్ ఎక్కువ, శారీకి బ్రైట్నెస్ ఎక్కువ ఇస్తుందన్నమాట. నాకైతే అలానే అనిపించింది, చాలా చాలా నచ్చిందండి. saree మొత్తం కూడా ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, మొత్తం బిగ్ బార్డర్ వచ్చింది. మనం బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనకు నచ్చినట్టు మనం బ్లౌజ్ అయితే దీనికి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకైతే ఈ saree ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. saree అంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట. చూడండి మొత్తం saree. నాకైతే కలర్ కాంబినేషన్ లేదు. గ్రీన్ గ్రీన్ saree తీసుకున్నామని చెప్పారు, ఫోటో పెట్టారు. కానీ గ్రీన్ ఆల్రెడీ ఉంది కదా అని ఫస్ట్ అనుకున్నా. తర్వాత saree చూసిన తర్వాత టోటల్గా నాకైతే చాలా డిఫరెంట్ అనిపించింది. నా దగ్గర ఉన్న గ్రీన్కి ఈ కలర్కి ఈ గ్రీన్కి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉందన్నమాట. చూడండి, saree అయితే నిజంగా చాలా చాలా నచ్చిందండి నాకైతే. చాలా గ్రాండ్గా ఉంది, చాలా బ్రైట్గా ఉంది.
మనల్ని హైలైట్ చేసేలాగుంది అనిపించింది నాకైతే saree. మీకైతే ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మీకు ఇంతకీ ఈ saree నచ్చిందో లేదో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది. Bye friends.